ఇంట్లోనే ఈజీగా చీజ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Hello friends, welcome back to our channel S P L vlogs. ముందుగా ఒక గిన్నెలోకి ఒక లీటర్ వరకు పచ్చిపాలను తీసుకోండి. ప్యాకెట్ మిల్క్తో అయితే చీజ్ అంత మంచిగా రాదు, ఎందుకంటే ప్యాకెట్ మిల్క్ అనేది స్టోర్ ఉండడం కోసం సెట్ అయిన టెంపరేచర్లో దాన్ని ప్యాచరైజేషన్ చేస్తారు. మనకి చీజ్ సాగుతూ మంచిగా రావాలంటే పాలు అంతగా వేడి చేయకూడదు, గోరువెచ్చగా మాత్రమే ఉండాలి. కాబట్టి మనం పచ్చి పాలను మాత్రమే చీజ్ వాడడానికి తీసుకోవాలి. పాలు గోరువెచ్చగా అయిన తర్వాత నేను పాలు విరగడం కోసం ఇక్కడ వెనిగర్ని వాడుతున్నాను. వెనిగర్ వేసిన తర్వాత గరిటతో ఇలా కదుపుతూ తిప్పడం వల్ల పాలు పూర్తిగా విరిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వెనిగర్ కలపాలి, ఎందుకంటే పాలు పూర్తిగా వేడెక్కకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా వెనిగర్ వేసుకుంటూ ఇలా గరిటతో కదుపుతూ పాలు అనేది విరగ్గొట్టుకోవాలి. పన్నీర్కి కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ పన్నీర్ ఏంటంటే పూర్తిగా పాలు మరిగిన తర్వాత విరగ్గొడతాము. కానీ ఇది పాలు గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే వెనిగర్ని వేసుకొని ఇలా విరగ్గొట్టాలి. పన్నీర్ పొడి పొడిగా అయిపోతుంది, కానీ ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే విరగ్గొట్టడం వల్ల చాలా సాఫ్ట్గా ఇంకా సాగుతూ వస్తుంది.
చీజ్
ఇలా విరిగిన పాలల్ని స్ట్రైనర్ తోటి ఒక గిన్నెలో తీసేసుకోవాలి. నాకు ఇక్కడ లీటర్ పాలకి ఎంత చీజ్ అయిందనేది వీడియో చివరిలో చెప్తాను. ఇలా పూర్తిగా విరిగిపోయిన పాలని పక్కన తీసుకోవాలి. అలా బౌల్లో తీసుకున్నాక లీటర్ పాలకి ఈ మాత్రం చీజ్ అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లో వాటర్ కానీ పాలు కానీ ఏమీ లేకుండా స్ట్రైనర్తో ఇలా పూర్తిగా నీరు కానీ పాలు కానీ ఏమీ లేకుండా ఇలా చేతితో స్మూత్గా ఒత్తుకుంటూ మొత్తం పాలని నీరుని వేరు చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, నాకు లీటర్ పాలకి ఇంత మాత్రం చీజ్ అయితే వచ్చింది. తర్వాత సపరేట్ అయిపోయిన నీళ్ళలో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి ఈ వాటర్ని. తర్వాత మనం పక్కన పెట్టుకున్న చీజ్ని ఇందులో వేసుకొని ఇలాగ గరిటతో కదుపుతూ ఆ సాల్ట్ వాటర్ అనేది చీజ్కి పట్టేలాగా మొత్తం ఇలా కదుపుతూ తిప్పుకోవాలి. వాటర్ మరిగిపోయేంత హీట్ అవ్వక్కర్లేదు, లైట్గా గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇలా అయిన చీజ్ని మళ్ళీ తీసుకొని స్ట్రైనర్లో మళ్ళీ నీళ్ళేం లేకుండా మళ్ళీ వడగట్టుకోవాలి. చూడండి, చీజ్ అయితే నాకు ఇక్కడ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అదే పన్నీర్ అయితే విడిపోతూ ఉంటుంది కదా. ఇలా గోరువెచ్చని పాలతో వేయడం వల్ల ఇలా సాఫ్ట్గా స్మూత్గా సాగుతూ అయితే వస్తుంది. మనం ఇదే ప్రాసెస్ని రెండు మూడు సార్లు అలా రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఆ వాటర్లో వేసి సాల్ట్ పూర్తిగా పట్టేంత వరకు ఉంచి మళ్ళీ స్ట్రైనర్లో తీసుకొని వాటర్ కానీ ఏమీ లేకుండా ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ ఒత్తుకుంటూ ఇలాగా స్మూత్గా చేసుకోవాలి చీజ్ని అయితే. ఇలా మన ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న చీజ్ తోటి శాండ్విచ్ కానీ పిజ్జా కానీ ఇంకేమైనా వెరైటీస్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు కూడా వీలున్నప్పుడు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే కొంచెం టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఉండాలి. ప్రాసెస్ రెండు మూడు సార్లు రిపీట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి కోల్డ్ వాటర్ తీసుకొని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న చీజ్ని ఈ కూలింగ్ వాటర్లో వేసి పాలు నీళ్లు వేరైపోయేంత వరకు మెత్తగా ఒత్తుకుంటూ ఉండాలి.
మనం మనం ఇలా
ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న చీజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చాలా రోజులైతే నిలవ ఉంటుంది, ఫ్రెష్గాను ఉంటుంది. ఇలా మొత్తం పాలు నీళ్లు అన్నీ వేరైపోయేలాగా చీజ్ని మొత్తం ఇలాగ ఒత్తేసుకోవాలి. లీటర్ పాలకి నాకు ఇంత చీజ్ అయితే వచ్చిందండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు హాఫ్ లీటర్తో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు
ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా ప్రిపేర్ అయిన చీజ్ని ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు చీజ్ అన్నది రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఏమైనా ప్లాస్టిక్ కానీ ఫుడ్ ర్యాపర్ కానీ ఉంటే దాంట్లో గట్టిగా చుట్టి పెట్టడం వల్ల చీజ్ అనేది చాలా గట్టిగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.